నెల్లూరు జిల్లా కావల్లో పాతూరి వెంకయ్య గారి పాలెం వద్ద అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న లారీని తహసీల్దార్ సీజ్ చేశారు. ముందస్తు సమాచారం మేరకు తమ సిబ్బందితో కలిసి రైడ్ చేసినట్లు తహసీల్దార్ శ్రావణ్ కుమార్ తెలిపారు. లారీలో మొత్తం 125 బస్తాల రేషన్ బియ్యం ఉన్నట్లు తహసీల్దార్ వెల్లడించారు. సీజ్ చేసిన వాహనాన్ని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పాలెం రోడ్లో హైవే వైపుగా ఒక రేషన్ బియ్యం లారీ వెళ్తుందని చెప్పి సమాచారం అందింది. ఆ సమాచారం మేరకు నేను మా ఆర్ఐ గారు బీఆర్ఓతో వెళ్ళి చూసాము. చూస్తే లారీలో ఈ బియ్యాన్ని తరలిస్తున్నారు. దాన్ని ఆపి పరిశీలిస్తే సుమారు ఒక 120 బస్తాల బియ్యం బస్తాలు కనిపించాయి. అవన్నీ కూడా ప్రాథమికంగా రేషన్ బియ్యంగా గుర్తించాము. వాటన్నిటి ల్యాబ్ కోసం పంపించున్నాము, దాన్ని సర్టిఫై చేసే దానికోసం అని చెప్పి ఆ వెహికల్ తీసుకొచ్చి మన ఎంఆర్ ఆఫీస్ కాంపౌండ్లో పెట్టున్నాము. ఇంకా పూర్తి సమాచారం ఇంకా రావాల్సింది.